Hi hello friends, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకని అడగండి, ఎందుకంటే జస్ట్ ఇప్పుడు లైవ్ పెట్టేసి వచ్చా కాబట్టి. నా ఛానల్లో రెగ్యులర్గా రోజు లైవ్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఎవరైనా కానీ తప్పకుండా వచ్చి లైవ్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే లైవ్లో జాయిన్ అయితే మనం చాలా మాట్లాడుకోవచ్చు అనమాట చక్కగా. మనం వీడియో చూసే దాంట్లో ఎలా ఉంటామో, మనం రియల్ లైఫ్లో ఎలా ఉంటామో కొంచెం రియలైజ్ అనేది అవుతామన్నమాట. అందుకోసమని చెప్తున్నా నేను కూడా. తప్పకుండా మీరు కూడా రండి, నాతో కూడా మీట్ టు మీట్ అంటే ఫేస్ టు ఫేస్ అయితే మాట్లాడుకోవచ్చు, ఓకేనా? ఈరోజు కొంచెం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఏంటి అనిత ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నామని అనుకోవచ్చు. కెమెరా అయితే ఇప్పుడు ఇక్కడైతే పెట్టేస్తున్నా కదా నేను. అంటే కొంతమంది కెమెరా అయితే సెట్ చేసుకొని మాట్లాడతారు, కానీ నాకు అలాంటివి ఏమీ లేవన్నమాట. మనం మాట్లాడుతూనే కెమెరా కూడా అక్కడ ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. నా ఫేస్ చూసారా ఎంత అసలు ఏమీ వాడుకోకుండా కూడా అలా ఉంటుందన్నమాట. ఈరోజు నేను నిజంగా చాలా వీడియోస్ అయితే చెప్పాను. నేను ఏమి ఏంటో మళ్ళీ ఎండ ముఖంకే పడుతుంది. నేను ఏమి ఫేస్ అస్సలు యూజ్ చేయనండి అని నేను అప్పుడే ఒక వీడియో అయితే జస్ట్ అప్పుడే చాలా రోజుల కిందటైతే పెట్టాను కదా. నేను ఈరోజు ఏమేమి ప్రోడక్ట్ యూజ్ చేస్తాను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నా. అక్కడ కనిపిస్తుంది కదా కొబ్బరి నూనె డబ్బా, అదైతే మా వారు మాత్రమే యూజ్ చేస్తారనమాట. నేను, మా అబ్బాయి, మా పిల్లలు, నా కూతురు మొత్తం అందరూ మేమైతే వేరే ఆయిల్, తలకైతే వేరే ఆయిల్ అయితే యూజ్ చేస్తా. చూసారా ఎంత పొడవుగా ఉంది నా జుట్టు అనమాట. చూడండి ఎంత లాంగ్ హెయిర్ ఉందన్నమాట. ఏంటక్క ఇంత లాంగ్ హెయిర్ ఉంది అసలు స్టైల్గానే వదలవు అంటున్నారు అందరూ అనమాట. ఎంత స్టైల్ చేసినా కూడా అది ఏం పనికిరాదండి. మనకి స్టైల్ కాదు ముఖ్యము, మన టాలెంట్ అనేది చూపించాలి. అందుకోసమనే మనం ఎంత స్టైల్ చేసినా కూడా స్టైల్ చేస్తే స్టైల్ ఒకటే చూస్తారనమాట. మన టాలెంట్ని ఎలా బయట పెట్టాలి చెప్పండి. అందుకోసమనే ప్రత్యేకంగా ఈ వీడియో వాళ్ళ కోసం మాత్రమే. లాంగ్ హెయిర్ ఉంటే మనం ఎలా పడితే అలా ఉండడానికి కాదండి. ఎందుకంటే మనం లాంగ్ హెయిర్ ఎక్కువ వదులుకున్నా కూడా హెయిర్ ఫాల్ అవుతుంది అనమాట. ఎక్కువ ఎప్పుడు ఎంటుకలు అలా వదిలేస్తూ ఉంటే ఎంటుకలు కూడా ఎక్కువ రాలిపోతుంటాయి అనమాట. పొడవుగా ఉంటాయని కదా, అవి ఇంకా చిట్లిపోయి ఇట్లా సగానికి తునిగిపోతుంటాయి అనమాట. అలా కాకుండా ఉండాలంటే మనం జడ ఎప్పుడు కట్టుకొని ఉండాలండి. జడ వేసుకొని లేకపోతే ఇలా కొప్పులా చుట్టుకొని అయితే ఉంటే మనకి నిజంగా చాలా బాగుంటుంది అనమాట. చాలామంది అంటుంటారు నేను ఏదైనా కుకింగ్ ఛానల్ చేస్తే అసలు ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఎందుకు ముఖమే చూపించవక్క అంటారు. ముఖం చూపిస్తే మాట్లాడితే చాలా హ్యాపీ అంట వాళ్ళు, చాలా ఇంట్రెస్ట్ వస్తుందంట వీడియోస్ చూడడానికి. కొంతమంది అయితే నాకు చెప్పారు, కొంతమంది ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేస్తున్నారు. తప్పకుండా ఎవరైనా నా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వాలన్నా కూడా నన్ను మీట్ నాతో మాట్లాడవచ్చు ఈజీగా. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి Anitha officials అని ఉంటుంది. అనిత అని కొట్టేసి కొంచెం స్పేస్ వదిలి అఫీషియల్స్ అని కొట్టండి. సేమ్ యాజ్ it is యూట్యూబ్కి ఏమని ఉందో సేమ్ అదే నేమే అండి ఉండేది నాది.
ఇన్స్టాగ్రామ్లో కూడా అడిగారు, అక్క నువ్వు ఏది యూజ్ చేస్తావు మాతో కూడా షేర్ చేసుకో అక్క తప్పకుండా అని. నేను ఇలా ఎక్కువసేపు మాట్లాడితే చాలా ఇష్టం అంట, ఎక్కువసేపు మాట్లాడండి, మీరు ఎందుకు అసలు మీ ముఖమే చూపించరు అంటే చెప్పారు. నిజమంటే చాలామంది కోరుకునేది కూడా వీడియోలో ఇదే, వాళ్ళనే కాదు నేను కూడా చాలామంది వీడియోస్ చూస్తున్నప్పుడు వాళ్ళు ఏదైనా సమ్ టైమ్ వస్తువులు అలా చూపించారంటే ముఖం చూపించే బాగుంటుండే కదా, వాళ్ళ ముఖమే చూపించలే కదా, వాళ్ళ ముఖం చూడాలి వాళ్ళు అంటే మనకి ఎలా అప్పుడు అనిపిస్తుందంటే, వాళ్ళని మనం ఎక్కువ దగ్గర వాళ్ళని చేసుకున్నప్పుడు అయ్యో వీళ్ళు మాకు చాలా ఇష్టం అయిపోతున్నారే, వీళ్ళు వీడియోస్ సరిగ్గా రెగ్యులర్గా పెట్టడం లేదే అనేవాళ్ళు, మమ్మల్ని ఎక్కువ మిస్ అవుతుండే వాళ్ళైతే ఇలా కామెంట్స్ అయితే చేస్తారు. నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకు. అక్క ఎక్కువసేపు వీడియోస్ చేయి, ఆ వీడియోస్లో మొత్తం నువ్వే ఉండాలి అని చెప్తున్నారు. నేను ఉండడానికి I mean just ఇప్పుడు కుకింగ్ చేస్తున్నాను అనుకోండి, వంట చేస్తాను కదా, ఇంకా అది వీడియో షూట్ చేయాల్సి ఉంటుంది. అందుకని ఈ వీడియో నిజంగా చాలా మందికి ఇన్స్పిరేషన్ అవ్వాలని కోరుకుంటున్నాను నేను. నా వల్ల కొంతమంది ఇన్స్పిరేషన్ అయితే నిజంగా నిన్ను చూసి మేము చాలా గర్వపడుతున్నాం అక్క, చాలా నేర్చుకున్నాము అంటున్నారు. మనం ఇంత ఇదిలో కూడా మనం ఏదో ఒకటి కష్టపడాలి అన్నట్లుగా నేను అంతే తప్పితే తప్పుగా అయితే ఏం కాదండి. వాళ్ళు నిజంగా ఎంత మంచిగా అయితే కామెంట్ పెడతారో నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అక్క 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 అంటూనే ఉంటారు, నిజంగా అంత హ్యాపీ అనిపిస్తుంది. తప్పకుండా ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వని వారు ఉంటే తప్పకుండా చేయండి. మీరు ఏదైనా చూపించినప్పుడు కూడా మీరు బ్యాక్ కెమెరా పెట్టి చూపించకండి, ఫ్రంట్ కెమెరా పెట్టి మీరు పట్టుకొని చూపించండి అంటున్నారు. తప్పకుండా అండి, మీ అభిమానం మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలని మంచి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇంతమంది ఫ్యామిలీని అయితే సంపాదించుకోగలిగాను. 10K complete అయిపోయింది ఈరోజు. నేను మనస్ఫూర్తిగా హ్యాపీగా చెప్తున్నా, ఎందుకంటే నాకు 10K complete అయింది ఈ రోజు కుదిరిందండి నాకు నిజంగా రియలైజ్ అవ్వడానికి. 10K complete అయింది అయినా కూడా నేను ఆ రోజు అంత డల్లుగా ఉండింది కాబట్టి ఈరోజు మనస్ఫూర్తిగా మీతో పంచుకుంటున్నా నేను. ఇది 10K complete అయిన వీడియో. నాకు కూడా నిన్ననే నోటిఫికేషన్ అయితే వచ్చింది యూట్యూబ్ ఇంకా 10K complete చేసేసుకున్నారు సక్సెస్ఫుల్గా అని. చాలా చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. చాలా ఏంటో అది కొత్త కొత్తగా అనిపించింది, కొత్త అలా ఉంటుంది కదా, నిజంగా ఈ మాటలో ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నా అనమాట, అంత హ్యాపీ అనిపించింది. ఓకేనా? ఏంటో మళ్ళీ దేవుడు మనం ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి ఇస్తారంటారు కదా, అలా ఉంటుంది అనమాట. ఈరోజు అక్కడ పెడితే ఎండ్ అవుతుందని చేతిలోనే పెట్టుకుంటున్నా కెమెరాని, I mean ఫోన్ని, అలా ఉంటుంది అనమాట. చాలా హ్యాపీ అనిపించింది ఇంత మంచిగా పలకరించి ఇంత మంచిగా నన్ను ఆదరిస్తున్నందుకు. ఇంకా నా ఛానల్ ముందు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇది 10K complete అయిన వీడియో మాత్రమే. అందులో కూడా నేను ఏమేమి యూజ్ చేస్తా కూడా చెప్తాను, ఎందుకంటే అడిగారు కాబట్టి.
చాలా హ్యాపీ అనిపిస్తుంది. చిన్నది ఒక కేక్ తెచ్చి కట్ చేద్దాం అనుకున్నా కూడా మనసు ఎందుకో ఆ రోజు బాగుండే, ఈ రోజు బాగున్నా కూడా ఎవరు లేరు నా దగ్గర. మా వారైతే డ్యూటీకి అయితే వెళ్ళారు కదా, అందుకోసమని నేను ఇంకా కేక్ అట్లా ఏమీ పెద్దగా పెట్టుకోలేదు. పక్కా నాకు 15K, 100K వచ్చినప్పుడు తప్పకుండా నేను గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నా. 100K రాకపోయినా 15K వచ్చినప్పుడన్నా స్మాల్గా సెలబ్రేషన్ అయితే పక్కా జరుపుకుంటా, ఓకేనా? మీ అందరి అభిమానులు ఆదరణలు అన్నీ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. కాబట్టి కొంతమంది ఉన్నారు నిజంగా చాలా బాగా సపోర్ట్ చేస్తారు, చాలా మంచిగా అయితే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంత మంచి ఫ్యామిలీలో నేను ఒక్కదాన్ని అయినా కదా, అందుకోసమని. ఇంకా చూసారా, అక్కడ కెమెరా పెడదామంటే ఎండగా ఉంది, అందుకోసమని చేతిలోనే పెట్టుకున్నా. చూసారా ఇదేంటని, ఫేర్ అండ్ లవ్లీ అండి, ఫేర్ అండ్ లవ్లీ అది కూడా తెలియదా మీకు? అలా ఏమనుకోకండి, ఫేర్ అండ్ లవ్లీ అనేది నేను జస్ట్ ఫేర్ అండ్ లవ్లీ అయితే యూజ్ చేస్తాను. అది రెగ్యులర్గా యూజ్ చేయనండి, ప్రామిస్, గాడ్ ప్రామిస్, రెగ్యులర్గా అయితే అస్సలు యూజ్ చేయను. ఇది ఎప్పుడెప్పుడు యూజ్ చేస్తానంటే జస్ట్ నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు, అలానే ఏదైనా ఫంక్షన్స్ ఉంటే మాత్రమే ఈ ఫేర్ అండ్ లవ్లీ అనేది యూజ్ చేస్తాను. ఇంకా మా అమ్మాయి మా వారు రెగ్యులర్గా యూజ్ చేస్తారనమాట ఇది. నేనైతే ఇలా వీడియోస్ చేయడానికి కూడా నేను ఫేర్ అండ్ లవ్లీ ఏం అస్సలు యూజ్ చేయను. జస్ట్ బయటికి వెళ్తే అక్కడ ముఖం మీద దుమ్ము అలా ఏం పడుకోకుండా మాత్రం ఫేర్ అండ్ లవ్లీనే బెస్ట్ అండి. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎన్నో సంవత్సరాలు ఇంకా నేను యూజ్ చేస్తున్నా కాబట్టి చెప్తున్నా. ఇక్కడ చైన్ నొప్పి పుడుతుంది మళ్ళీ, అందుకోసమని కెమెరా అయితే అక్కడ పెట్టేశాను. ఫేర్ అండ్ లవ్లీ చూసారా ఎంత పెద్దది తెస్తారు, ఓన్లీ 3 మంత్స్ మాత్రమే వస్తుంది ఇది మాకి, మా వారికి, అలానే మా అమ్మాయికి. నేనైతే ఎక్కువ నిజంగా మీరు అనుకోవచ్చు, నేనైతే నిజంగా యూజ్ చేయనండి ఇది. బయటికి వెళ్ళినప్పుడు అలానే ఫంక్షన్స్ గట్లా ఉంటే అప్పుడు మాత్రం యూజ్ చేస్తాను, ఓకేనా? చూసారా ఫేర్ అండ్ లవ్లీ, ఇదే fair and lovely advance multivitamin అని ఉంటుంది. ఇందులో ఇంకా చాలా వచ్చాయండి, గ్రీన్ అలా వచ్చాయి. నాకు అలాంటివి ఏమి కొత్త కొత్తవి ఏమి నేను యూజ్ చేయను. నేను ఎన్ని సంవత్సరాలు నేను పుట్టి పెరిగినప్పుడు ఇంకా ఇదే యూజ్ చేస్తున్నా. వేరేది సోపు కానీ అంతేనండి, వేరే మైసూర్ శాండల్ అయితే యూజ్ చేస్తుంటే అప్పుడు మా పాప పుట్టిన తర్వాత దాన్ని కూడా మార్చేసి సంతూర్కే మారిపోయాను అనమాట. నేను ఓన్లీ సంతూర్ సోప్ మాత్రమే యూజ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఫేర్ అండ్ లవ్లీ, ఓకేనా? ఇంకా ఫేర్ అండ్ లవ్లీ అయిన తర్వాత వైట్ అండ్ పౌడర్ అయితే యూజ్ చేస్తాను. వైట్ అండ్ పౌడర్ కూడా ఇప్పుడైతే యూజ్ చేయలే, గాడ్ ప్రామిస్ మదర్ ప్రామిస్ అంటే ఇప్పుడైతే యూజ్ చేయలే. ఇది కూడా సేమ్ ఫేర్ అండ్ లవ్లీ ఎప్పుడు యూజ్ చేస్తానో అప్పుడు కూడా నేను వైట్ అండ్ పౌడర్ అనేది యూజ్ చేస్తాను. అది కొంచెం గ్లో ఇస్తుందని కాదు, దుమ్ము ఏమి పట్టకుండా స్కిన్ మీద జాగ్రత్తగా కాపాడుతుంది అనమాట. నిజంగా ఎవరు వాడే వాళ్ళకి వాళ్ళ నమ్మకం ఉంటుంది. నేనైతే వైట్ అండ్ పౌడర్ అలానే ఫేర్ అండ్ లవ్లీ తప్పకుండా యూజ్ చేస్తాను అనమాట. ఇంకా నేను బయటికి వెళ్ళినప్పుడు యూజ్ చేస్తాను. పౌడర్ ఎలా అయిపోయింది అనుకోవచ్చు, పౌడర్ ఇక్కడ దాకానే ఉంది. ఇప్పుడు కొత్తది అయితే తెచ్చారు, ఇదైతే ఈరోజే ఓపెన్ చేసేసా, ఫేర్ అండ్ లవ్లీ అయిపోయింది కాబట్టి.
మా పాప రెగ్యులర్గా యూజ్ చేస్తుందండి ఇది. మా పాపకి బాబుకి కూడా ఇదే. ముఖానికి మాత్రమే, బాడీకి మొత్తం హిమాలయ పౌడర్ అయితే యూజ్ చేస్తా. బాబుకి అయితే వైటోనే వాడుతున్నా. అప్పుడే 5 మంత్స్ పడినప్పుడు ఇంకా వైటోనే యూజ్ చేస్తున్నా. వాడికి ఏది యూజ్ చేయడం లేదు, ఎందుకంటే ఫ్యామిలీ మొత్తం ఏది యూజ్ చేయాలో అదే యూజ్ చేయాలని నాకు ఉంటుంది. నేను హిమాలయ వాడుతుంటే ఎందుకో ఫేస్ మొత్తం బ్లాక్ అయిపోతుండే బాబుకి. అందుకోసం హిమాలయ పౌడరు బాడీకి ఒకటి వేసేసి ఫేస్కి మాత్రం ఇది వైట్ అండ్ పౌడర్ అయితే వేస్తున్నా. చూసారా, ఇదైతే తెచ్చుకుంటున్నా, చాలా బాగుంటుందండి. నాకు చాలా చాలా ఇష్టమైంది ఇదిను ఇది. అసలు ఇంకెప్పుడు నేను వేరే ఏవి చేంజ్ కాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఎందుకంటే ఇవి రెండు చాలా నాకు లక్ అనమాట. అంటే వీటిలో కూడా లక్ ఉంటాయా అనుకోవచ్చు, అలా ఏం కాదు, చాలా మంచి ప్రోడక్ట్ అనమాట. నేను ఎక్కువ యూజ్ చేస్తాను కాబట్టి చెప్తున్నా. నెక్స్ట్ వన్ వచ్చేసి సోప్ గురించి చెప్పాను కదండి. నార్మల్గా సోప్ అయితే నేను సంతూర్ సోప్ వాడుతుంటా. ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు చల్ల నీళ్ళతో 2 సార్లు సంతూర్ సోప్ అయితే యూజ్ చేస్తాను అంతే. నిజంగా నా ముఖానికి ఏదే కానీ రాయనండి నేను. నెక్స్ట్ వన్ ఎయిర్ ఇంత పొడుగుంది అంటున్నారు, ఎయిర్ కూడా అశ్విని హెయిర్ ఆయిల్ అండి. చూసారా, ఏంటో మళ్ళీ నీ సీక్రెట్ ఏంటి చెప్పక్క, నీ సీక్రెట్ ఏంటి చెప్పక్క అంటున్నారు. హెయిర్కి ఏం వాడతారు, ఫేస్కి ఏం వాడతారు అని. ఫేస్కి గట్రా ఏం వాడనండి, జస్ట్ నేను వాడేదే అశ్విని హెయిర్ ఆయిల్ అనమాట. ఓకేనా, ఈ అశ్విని హెయిర్ ఆయిల్ వాడతాను అనమాట. హెయిర్ ఎలా అంటే మనం ఎక్కువ మందంగా పెట్టుకుంటాం కదండి హెయిర్కి, అలా కొంచెం ఆయిల్లోనే అంత మంద పెట్టేసుకొని కింద వరకు అప్పుడు మనం కొద్దిసేపు కట్టుకున్నామంటే దువ్వైతే దూకుండా మొత్తం నానిపోతుంది అనమాట జుట్టు. అప్పుడైతే నేను తల వాష్ అయితే చేసుకుంటాను, అలా ఉంటుందన్నమాట. అశ్విని హెయిర్ ఆయిల్ అయితే నేను ఎన్ని సంవత్సరాలుగా వాడుతున్నా అంటే 2008 ఇంకా అశ్విని హెయిర్ ఆయిలే వాడుతున్నా. వేరే ఏది కూడా వాడనండి నేను. కొబ్బరి నూనె కూడా వాడను అసలుకి. Ashwini hair oil one of the best నాకు. నాకు తెలివి వచ్చినప్పటి ఇంకా అంటే నేను అప్పుడు 6th class కాదు 8th class అయితే ఉండినాను. 2008లో 8th class అయితే ఉండినాను. అప్పుడు ఇంకా ఇప్పటి వరకు 2025 అండి ఇది. దాదాపుగా అదొక 10, అదొక 5, 5 అంటే 4 వేసుకోండి, అదొక 3, 4 3 7, 17 సంవత్సరాలు అయితే అయింది నేను ఈ అశ్విని హెయిర్ ఆయిల్ యూజ్ చేయబట్టి. ఓకేనా. Fair and lovely white on కూడా అంతేనండి, 2008లోనే 17 ఏళ్ళు అయితే అవుతుంది ఇది యూజ్ చేయబట్టి. ఇదైతే ఇంకా చెప్పనవసరం లేదనుకుంటా. నేను నా చిన్నప్పుడు ఇంకా ఫేర్ అండ్ లవ్లీనే యూజ్ చేసుకుంటా పెరిగాను కాబట్టి ఫేర్ అండ్ లవ్లీనే ఇంకా నేను యూజ్ చేస్తుండేది.
ఇవేనండి నా లైఫ్ సీక్రెట్ అంటూ ఏమీ లేవు. నేను ఎక్కడికి వెళ్ళినా జస్ట్ ఫేర్ అండ్ లవ్లీ వేసుకొని, పౌడర్ వేసుకొని, చక్కగా స్టిక్కర్ పెట్టుకొని, కొంచెం కుంకుమ పెట్టుకుంటే చాలు, చాలా బాగుంటుంది. ఇంకా చాలా వచ్చాయి కాబట్టి నేను ఏ వాటి గురించి పోననమాట, మేకప్ దాని గురించి ఏమి. కొన్ని రోజులు ట్రెస్మీ షాంపూ అయితే యూజ్ చేశాను. ఆ ట్రెస్మీ వల్ల ఎక్కువ ఎంటుకలు అయితే లాంగ్ హెయిర్ అయితే వస్తుందండి. వచ్చినప్పుడు అలానే ఊడిపోతుంది అనమాట. ఇంకా అలాంటప్పుడు మనం ఇంకో దానికి మారాల్సిందే కదా తప్పగా. అవును, నా హెడ్కి ఏ షాంపూ వేస్తారంటే హెడ్ అండ్ షోల్డర్ షాంపూ అయితే తప్పకుండా వేస్తానండి. హెడ్ అండ్ షోల్డర్ షాంపూ వేస్తాను జస్ట్ అలానే అంతే. ఇంకా అశ్విని హెయిర్ ఆయిల్ అయితే యూజ్ చేస్తాను. ఇవైతే కంటిన్యూగా వాడుతూ ఉంటాను. అలా ఉంటుందండి. నాకు ఈ మేకప్ గీకప్ ఏమీ అసలు నచ్చదు కాబట్టి ఓన్లీ న్యాచురల్గానే ఉంటాను. ప్రతిసారి అక్క మేకప్ వేసుకుంటారా మేకప్ వేసుకుంటారా అని అడగకండి, ఓకేనా? ఇంకా కొన్ని కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలని ఉంది, కానీ తప్పకుండా ఇంకా మంచి మంచి వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటా కాబట్టి మీకోసం ఈ మంచి ఒక వీడియో అయితే చేశాను. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలానే మీ అందరికీ చాలా హ్యాపీ అండి. నా ఛానల్ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా కాబట్టి 10K complete చేసుకున్నా కాబట్టి మనస్ఫూర్తిగా హ్యాపీగా ఈరోజు హ్యాపీ అనిపిస్తుంది కాబట్టి ఈరోజు ఈ విషయం అయితే మీతో పంచుకుంటున్నా, ఓకేనా? అందరికీ bye bye, thank you for watching, do subscribe, keep smiling అండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్ బాయ్.